హాయ్ అండి, నేను మీ kadapa అమ్మాయిని. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఏంటి క్యారెట్ కట్ చేస్తున్నారు అనుకున్నారా? అదే అండి, మామూలుగా అన్నీ తిని తిని బోరు కొట్టింది. ఏమన్నా అని చూస్తే క్యారెట్ కనపడింది. క్యారెట్ హల్వా చేసేద్దాం అనుకొని క్యారెట్ హల్వా చేయడానికి ప్రిపరేషన్ జరుగుతుంది. చూడండి, ముందుగా దుంపలన్నీ ఇట్లా కట్ చేసేసుకోవాలి. మామూలుగా తురుముకోవచ్చు. నేనైతే ఇప్పుడు త్వరగా అయిపోవాలని ఇట్లా దెబ్బలన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. దెబ్బలు ఎందుకు కట్ చేస్తున్నానో తర్వాత మీకే తెలుస్తుంది. తిరిగేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. చూసేయండి, చూడండి, ఇప్పుడు మిక్సీలో వేసేసుకుంటున్నాను. అన్నీ మిక్సీలో వేసేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకోవాలండి. బాగా బరకగా లేకుండా, మరీ మెత్తగా లేకుండా కొంచెం బరకగా మొత్తం అన్ని దెబ్బలన్నీ అయిపోయేటట్టు చేసేసుకోవాలి. ఇట్లా 2 సార్లు వేసేసుకొని పక్కకు తీసేసుకుందాము. ఇది రెండోసారి వేస్తున్నాను. ఇట్లా 2 సార్లు వేసి పక్కకు పెట్టేసేయాలి. ఇంకేంటండి కబుర్లు? ఇప్పుడు చూసారా ఎంతమందికి మీలో క్యారెట్ హల్వా అంటే ఇష్టమో కామెంట్లో చెప్పగలరు. ఇప్పుడు అయిపోయింది కదండి, బాగా కలుపుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను కదా మొత్తం అంతా. చూడండి ఎలా అయిందో, తురిమినట్టు వచ్చింది కదా. ఇప్పుడు ప్రాసెస్ చూస్తాము. కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కొద్దిగా నెయ్యి వేద్దాము. నెయ్యి వేసాం కదండి. ఆ తర్వాత కొద్దిగా వేడెక్కాక క్యారెట్ తురుమంతా దాంట్లో వేసేసేయండి. ఎందుకంటే క్యారెట్ పచ్చివాసన పోతుంది నెయ్యిలో వేస్తే కనుక బాగా వెయిట్ వాసన సువాసన వస్తుంది అన్నమాట. పచ్చివాసన పోయి బాగా బాగా వాసన వస్తుంది. చూడండి, బాగా కలబెట్టండి మాడకుండా. బాగా తిప్పాలి గరిటెతో. అట్లా తిప్పుతూ తిప్పుతూ ఉండాలి. సిమ్లోనే పెట్టి చేసుకోండి, బాగా టేస్ట్ వస్తుంది బాగా.
క్యారెట్ కనిపిస్తే మనం ఆగాం కదండి, ముందు క్యారెట్ హల్వాకి వెళ్ళిపోతాం. మిగతా ఏవి గుర్తురావు డిషెస్. ఇప్పుడు చూడండి, మొత్తం కడాయిలో వెయిట్ చేసేదంతా కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. కుక్కర్లోకి అంతా వేసేస్తున్నాను అండి. కుక్కర్లోకి వేసాం కదండి. ఇప్పుడు మనము దాంట్లో కొద్దిగా పాలు వేసుకుందాం. నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెకు సగభాగం పాలు తీసుకున్నాను. ఆ పాలన్నీ దాంట్లో వేసేస్తున్నాను కుక్కర్లో. కుక్కర్లో వేసేసి కుక్కర్కి మూత పెట్టేసి ఆన్ చేసి వదిలేసేయండి. ఒక 4-5 విజిల్లు వచ్చేంత వరకు ఉండనియండి. పాలల్లో బాగా మగ్గుతుంది క్యారెట్ అంతా. బాగా అయిపోయినాక, బాగా మగ్గినాక ఇప్పుడు మనం చక్కెర వేసేసుకుందామండి. చక్కెర వేసేసుకున్నాక బాగా కలపాలి. దాని తర్వాత కొద్దిగా ఇలాచీ కూడా దంచుకొని 4 అట్లా వేసేసుకోండి. తర్వాత జీడిపప్పు, బాదాము అన్నీ వేసేసుకున్నాం కదండి, వేయించుకున్నాను పక్కనే, అవి వేసేసుకోండి లాస్ట్లో. కొద్దిసేపు వేడిలోనే ఉండనివ్వండి. అంతే అండి. ఇలా చేసుకుంటే రుచికరమైన క్యారెట్ హల్వా రెడీ. చూసేయండి, సర్వ్ చేసేసుకున్నాను గిన్నెలోకి. అంతే అండి, క్యారెట్ హల్వా రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.